మనము గోడలు పెట్టే సమయంలో వండ నీళ్ళు, సిమెంట్ నీళ్ళు మనము ఇలా చేసి మనము పిల్లర్ జాయింట్ కాడ పెట్టడం వలన మనకు బ్రిక్స్కు ఇటుకకు ఆ మాల అనేది మంచిగా ఫిక్స్గా పట్టుకోవడం జరుగుతుంది. లేదు నార్మల్గా పెట్టుకొస్తే మనకి ఏమవుతుందంటే క్రాక్స్ హెయిర్ వచ్చి క్రాక్స్ తర్వాత మనకు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే బీమ్కు వాల్ టచ్అప్ చేసేటప్పుడు ఇలాగా వండు నీళ్ళను మనము ఫిలప్ చేసి ఆ తర్వాత గోడ అనేది పెట్టుకోవాలి. అలాగే ఇటుక మీద మనకు మాల వచ్చే విధంగా చూసుకొని ఇటుకని ఆ విధంగా మనము మాల వేసుకుంటూ ఫిక్స్ చేయడం వలన ఇప్పుడు మనం కొట్టిన వండు పచ్చిగా ఉండి దీనికి మంచిగా పట్టుకొని ఫిక్స్ అవుతుందన్నమాట. అలాగే గ్యాప్స్ అంటే ఇటుకకు ఇటుకకు మధ్యలో ఉన్న గ్యాప్స్లో మనకు సిమెంట్ అనేది వేసుకొని వందులోకి దూరే విధంగా, అంటే సిమెంటు మనం ఆ గ్యాప్లో ఫిలప్ చేసే టైంలో దూరే దూరే టైంలో మనం ఏం చేయాలంటే మంచిగా ఫిక్స్ అయ్యే విధంగా, అంటే సిమెంటు మంచిగా ఫిక్స్ అయ్యే విధంగా తాపితోని కొట్టి ఆ తర్వాత మనము దాన్ని లోపటికి, అంటే ఇప్పుడు మనం తాపితోని కొట్టిన తర్వాత మనము లోపటికి వెళ్ళేందుకు వెల్ వెళ్ళేలాగా చూడాలి. లేదు అంటే అందులోకి వెళ్ళి హెయిర్ వచ్చి క్రాక్స్ వచ్చే అవకాశం ఉంటుంది. మనం ఒకసారి గ్యాప్లు చూడండి, మన వాళ్ళు చేస్తారు. గ్యా ఈ గ్యాప్లు చూసిన తర్వాత ఒకసారి ఆ గ్యాప్ అవతలికి ఇవతలికి ఉన్న గ్యాప్లో మనము సిమెంట్ని తాపి ద్వారా అలాగా కొట్టడం వల్ల లోపలికి వెళ్తుంది. వెళ్ళని సమయంలో మనం ఈ కొట్టిన తర్వాత ఇలా ఆ గ్యాప్స్లో కొట్టిన తర్వాత మనం ఏం చేయాలంటే మనము తాపి పట్టది కాబట్టి ఆ ఏరియాలోకి మనం చేతితోని వేళ్ళ ద్వారా మన చేయితోని కొంచెం అందులోకి నెట్టే విధంగా చేయాలన్నమాట. నెట్టే విధంగా చేయడం వలన మంచిగా బ్రిక్స్ బ్రిక్స్కు అంటే ఇటుకకి ఇటుకకి చాలా మంచిగా గ్రిప్ అనేది ఉంటుందన్నమాట. అలాగే మీద పైన కింద చేయడం వల్ల మంచి గ్రిప్ అనేది ఉంటుందన్నమాట. ఇక తర్వాత మనకు ప్లాస్టింగ్ చేసిన తర్వాత ఎలాంటి క్రాక్స్ అనేటివి రాకుండా ఉంటుందన్నమాట.